జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలవడం పట్ల నాయకులు సంబరాలను నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్ ఎన్నికలలో నవీన్ యాదవ్ గెలుపు సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తా వద్ద పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు చేరుకుని బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత కరెంటుతో పాటు ఇందిరమ్మ ఇళ్లు, సన్నబియ్యము, మహిళలకు ఫ్రీ బస్తో పాటు అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి పేద ప్రజల అభ్యున్నతికి పాటుపడుతున్న కాంగ్రెస్ పార్టీకి మరొకసారి జూబ్లీహిల్స్ ప్రజలు పట్టం కట్టడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరూ శక్తి వంచన లేకుండా కృషి చేయడంతో పాటు పార్టీ మీద ఉన్న నమ్మకంతో ప్రజలు ఓటు వేసి గెలిపించడం జరిగిందని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు సహాయ సహకారాలతో పెద్ద ఎత్తున భారీ మెజార్టీ సాధించడం ఆనందంగా ఉందని నాయకులు పేర్కొన్నారు. కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్ జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నవీన్ యాదవ్ గారు దాదాపు ఇరవై రెండు వేల మేటి దాటింది. దాని సందర్భంగా ఈరోజు జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్థానిక గాంధీ చౌరస్తాలో సంబరాలు నిర్వహించడం జరిగింది. మరి చాలామంది కూడా టీఆర్ఎస్ నాయకులు అనేకమైన ఆరోపణలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని ఓడించడానికి విశ్వ ప్రయత్నం చేసినప్పటికీ ఈ రాష్ట్రంలో రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనను చూసి, కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధిని చూసి రేవంత్ రెడ్డి నాయకత్వంలో భారీ మేడతో గెలుపొందుతున్న నవీన్ యాదవ్ గారికి మొదటిగా శుభాకాంక్ష తెలియజేస్తూ.
అందరూ కూడా స్థానిక సంస్థలలో గెలవడానికి ఇది ఒక నాంది. ఎందుకంటే ఇవాళ జూబ్లీ హిల్స్లో ఒక్కరి విజయం కాదు, తెలంగాణ రాష్ట్రం అంతా విజయం. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా కాంగ్రెస్ వైపే ప్రజలు ఉన్నారని ఇప్పటికైనా బీఆర్ఎస్ బీజేపీ నాయకులు అర్థం చేసుకోవాలి. మీరు చేసిన పాలన ఎక్కడ కూడా మరి మంచిగా లేదు అని ఇన్ని సంవత్సరాలు మీకు ఏదో ఇచ్చిర్రు. ఇప్పటి నుంచి కాంగ్రెస్ వైపు ప్రతి ప్రతి బిడ్డ ఆడబిడ్డ అండగా ఉన్నది. మరి రేవంత్ సర్కార్ అయితేనే మరి సంక్షేమాలైనా కావచ్చు, ఆడబిడ్డలకు అండగా ఉండొచ్చు, రైతులు కావచ్చు, ప్రతి ఒక్కరు మరి ప్రతి ఒక్కరు సంక్షేమంగా ఉన్నారు కాబట్టి మరి రేవంత్ అన్నకు మళ్ళీ అవకాశం ఇచ్చారు.
కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు నవీన్ యాదవ్ హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఘన విజయం సాధించబోతున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు మా హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొడతల ప్రణవ్ బాబు గారి ఆదేశాల మేరకు వారికి హైదరాబాద్లో రెండు వందల ఎనభై ఎనిమిది బూత్ కేటాయించిన దాంట్లో అత్యధిక ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చి మెజార్టీ చూపించడం జరిగింది. వారికి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ నాయకులందరి పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం లోపల ప్రజల చేత ఎన్నుకోబడ్డ నవీన్ గారు అత్యధిక మెజార్టీతో జూ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో వారు గెలుపొందుతూ ఉన్నారు. మరి ప్రతిపక్ష పార్టీలు కూడా మొదటికెళ్ళి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలకు విశ్వాసం లేదు అని చెప్పి బదనాం చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి రెండు సంవత్సరాలలో ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ కలిసి మరి ప్రజా సంక్షేమం కొరకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ప్రజలను ఆదుకున్న సందర్భంలో మరి దానికి నిర్వచనం, దానికి ఆన్సరే ఈ ఉప ఎన్నిక అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
మెజారిటీతో గెలుపొందడానికి ముందంజలో ఉన్నారు. దానికి సంబంధించిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ పటాకాలు కాల్చి స్వీట్ల పంపిణీ చేసుకొని ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఒక ఆనంద ఆనంద ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ బీజేపీ నాయకులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ యొక్క వ్యవస్థ, మీ యొక్క వ్యవహారం ఈ తెలంగాణలో పూర్తిగా చెల్లిపోయిందనడానికి ఇది మరొక నిదర్శనం అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉన్నది.
రోజు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రజా ఆశీర్వాదంతో, ప్రజలందరి నిండు మనసుతో ఈరోజు గెలుస్తున్నటువంటి నవీన్ యాదవ్ గారికి మా యువజన కాంగ్రెస్ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఎన్నికల్లో నవీన్ యాదవ్ గారికి దాదాపు ఇప్పటి వరకే ఇరవై మూడు వేల ఓట్ల ఆధిక్యతలో కొనసాగుతూ ఉన్నాడు. ఈ యొక్క ఘన విజయం రేవంత్ రెడ్డి గారి అభివృద్ధి కార్యక్రమాలకు ఇది రెఫరెండం అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.